Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీ యువనేత, ప్రస్తుతం అనధికార సారథి. ఎందుకంటే మన మహానాడులో కూడా ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ బాధ్యతలంతా కూడా నారా లోకేష్ చేతిలో పెట్టాలని అభిమానులు ఎంతో ఎంతో ప్రెషర్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని. బట్ ఆ ప్రకటన అయితే అక్కడ రాలేదు. ప్రకటన వచ్చినా రాకపోయినా నా పని నేను చేసుకుంటానంటూ నారా లోకేష్ తనదైన శైలిలో ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పగ్గాలు తీసుకొని ఏ విధంగా ముందుకి పార్టీని తీసుకెళ్లారు, అలాగే యువగళం పాదయాత్రతోటి ఏ విధంగా గేమ్ చేంజర్గా మారారు, కూటమి విజయం సాధించడంలో అటు పవన్ కళ్యాణ్ గారు ఇటు లోకేష్ ఏ విధంగా కష్టపడ్డారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. సో ముఖ్యంగా నారా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు అభినందిస్తూ ఉంటారు. ఎస్, డెఫినెట్గా యువగళం పాదయాత్ర అనేది చాలా గేమ్ చేంజర్. పొత్తులు పెట్టుకున్నంత మాత్రాన ఒకటే కాదు, మేము ఏం చేసామనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈ రకమైనటువంటి తీర్పునిచ్చారు అంటూ ఆయన కూడా ఎన్నోసార్లు ప్రశంసించారు. ఇద్దరి మధ్యన కూడా ఒక అవినాభావ సంబంధం అనేది ఏర్పడింది ఇద్దరి మధ్యలో కూడా. సో ఇద్దరిని పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుంటూనే పరస్పరం అన్న ఇందులో ఏం చేస్తే బాగుంటుందంటే లోకేష్ దీంట్లో ఇది చేద్దాం, ఇలా చేద్దాం, అలాగే లోకేష్ విద్యాశాఖలో ఇగో ఇక్కడ ఇలాంటివి ఉన్నాయట, ఇవి కొంచెం చూసుకోండి అంటూ పరస్పరం ఒకరికొకళ్ళు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యాచరణ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఈ పరంగా చూసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజంగా కాస్త రిలాక్స్ అవుతున్నారు అనేది మాత్రం చెప్పక తప్పదు. అయితే ఢిల్లీ లెవెల్లో ఇప్పటివరకు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి కేవలం చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ఢిల్లీ పర్యటనలు నిర్వహించేవారు. అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, ప్రధానిని అందరినీ కలిసి రావడం, అలాగే ఉన్నటువంటి పరిస్థితులను వివరించడం చేసేవాళ్ళు, రాష్ట్రానికి ఏం రావాలి అనేటువంటి దాంట్లో. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే ఆ బాధ్యతల్ని నారా లోకేష్ తన చేతుల్లోకి తీసుకొని ఇప్పటికి దాదాపుగా మూడు సార్లు ఢిల్లీ పర్యటనకు వెళ్లారు, మంత్రుల్ని అందరినీ కలిశారు, అలాగే ప్రధాని నరేంద్ర మోడీని, హోంమంత్రి అమిత్ షాని కూడా కలవడం జరిగింది. గతంలో మోడీ గారిని కలిసినప్పుడు కేవలం కుటుంబ సభ్యులతో మాత్రం వెళ్ళి వ్యక్తిగతంగా కలిశారు. అధికారికంగా ప్రభుత్వం తరఫున వెళ్ళి మాకు ఇలా కావాలి రాష్ట్రం తరఫున అన్నటువంటిది కాకుండా ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులతోటి ఆయన కూర్చొని మాట్లాడి వచ్చారు. సో అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాల మీద, ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి తీరు మీద మాట్లాడుకోవడానికి వాళ్ళకి కుదరలేదు అన్నది నిర్వివాదాంశం. సో ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో చెక్ పెట్టేందుకే మేము మేము మాకు బీజేపీ అండగా ఉంటుంది, మేము మద్దతు ఇచ్చేస్తున్నాం అంటూ ఒక పక్కన చెప్తూ, ఇంకొక పక్కన కాంగ్రెస్ తోటి కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో కూడా తెర వెనుక నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా చెప్పి బీజేపీ పెద్దల మద్దతు జగన్మోహన్ రెడ్డికి లేదు అని చెప్పించేటువంటి ప్రయత్నంలో భాగంగానే నరేంద్ర మోడీ గారిని కలిసేటువంటి అవకాశం ఉంది శుక్రవారం రోజు అనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, తీసుకున్నటువంటి చర్యలు, ఇవన్నీ చూసిన తర్వాత అయ్యా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మీకు తెలిసిన దాంట్లో పెద్దదని మీరు అనుకుంటున్నారేమో, దాన్ని మించినటువంటిది, దానికి పది రెట్ల పైచిలుకు ఎక్కువగా ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేది జరిగింది. మరి దీని మీదకి సంబంధించి కేంద్ర కేంద్రం కూడా సహకారం కావాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ నిందితులందరూ కూడా వ్యాపార లావాదేవీలు నిర్వహించారు. సో వీటి మీద సత్వరమే చర్యలు తీసుకునేందుకు సహకరించాలి అని చెప్పి ప్రధానంగా కోరేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆ సిట్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో సిట్ రికార్డ్స్ అన్నింటినీ కూడా తీసుకెళ్లి నరేంద్ర మోడీ ముందు పెట్టముందే పెట్టబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఎజెండా ఏంటి? నరేంద్ర మోడీ గారిని కలవడం, మంత్రుల్ని కలవడం అనే దాని మీద ప్రధాన ఎజెండా చూస్తే విద్యాశాఖకు సంబంధించి, అలాగే పెట్టుబడులకు సంబంధించి, రాష్ట్రానికి వస్తున్నటువంటి కంపెనీలకు సంబంధించి ప్రోత్సాహకాలు ఏ విధంగా ఇవ్వాలనుకుంటున్నామో, అలాగే దీని మీద ఎటువంటి విష ప్రచారం జరుగుతోంది, ఈ విష ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి సంబంధించి కాస్త బాధ్యత తీసుకొని వాళ్ళు కూడా ప్రమోట్ చేసేటువంటి విధంగా దేశంలో మిగతా వాటిని ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారో అలాగే ఆంధ్రప్రదేశ్ను కూడా ఇంకా మరి కాస్త ఎక్కువగా ప్రమోట్ చేసేటువంటి విధంగా గతంలో జరిగినటువంటి తప్పులు పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ జరగనివ్వకుండా చూసే క్రమంలో ఎస్ డెఫినెట్గా మీ సహకారం కూడా కావాలి, మీ భాగస్వామ్యం దీంట్లో ఉండాలి అని ప్రధానంగా చర్చించేటువంటి అవకాశం ఉందంటున్నారు. అలాగే నేర నియంత్రణకి, రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రత అంశాల మీద వీటికి సంబంధించి కూడా ప్రధాని వద్ద కాస్త విన్నవించుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన శాఖ ఆయనది కాదు, కానీ చెప్పేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. అలాగే జగన్మోహన్ రెడ్డికి ప్రధానంగా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటిది యూరియా కొరత మీద కావచ్చు, లేదంటే ప్రతి దాని మీద తప్పుడు ప్రచారాలు చేయడం, ఉన్నటువంటి మీడియాను అడ్డం పెట్టుకొని, ప్రధానంగా ఉన్నటువంటి ఛానల్ని పత్రికని అడ్డం పెట్టుకొని ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, వీటి మీద సెంట్రల్ లెవెల్లో ఏ విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలోనే వారి పత్రికకు సంబంధించి ఛానల్కి సంబంధించి బ్యాన్ అనేది విధిస్తే స్టే అనేది తెచ్చుకున్నారు వాళ్ళు. సో వాటి మీద కూడా లోకేష్ మాట్లాడే అవకాశం ఉందని అంటున్నారు. ఇవి బేసిక్గా చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, అలాగే తెలంగాణ రాజకీయ పరిస్థితులు కూడా చూసినప్పుడు తెలంగాణలో బలపడడానికి ఎన్డీఏ కూటమి పరంగా వెళ్తే ఎలా ఉంటుంది, ఎన్డీఏ కూటమి కనుక అక్కడ పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ఏ విధంగా బలపడవచ్చు, ఎందుకంటే బీఆర్ఎస్ అనేది పూర్తి స్థాయిలో పడిపోయినటువంటి విషయం అందరికీ తెలిసిందే, చీలికలతోటి ముందుకెళ్తోంది అనేది తెలిసిందే. మేబీ రేపు కేసీఆర్ కూడా, కేసీఆర్ అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎన్డీఏలో కలుస్తామని ఏమైనా ప్రపోజల్ పెట్టే అవకాశాలు ఉన్నాయా? ప్రస్తుతానికైతే అవకాశాలు లేవు, ఎందుకంటే సెంట్రల్ లెవెల్లో అసలు ప్రాతినిధ్యం లేదు కాబట్టి. సో ఈ తెలంగాణ ప్లస్ ఆంధ్ర రాజకీయాలన్నింటి మీద కూడా ప్రధాని నరేంద్ర మోడీకి విశదీకరించేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి మోడీ బంధం ఎలా బలపడుతోంది అంటే ఇవన్నీ కేవలం రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద లేదంటే ఉన్నటువంటి అవకాశాలు వీటి మీద చర్చించడానికి ఒక మంత్రిగా రాష్ట్రానికి సంబంధించిన ఒక రిప్రజెంటేటివ్గా వెళ్తున్నారు అనుకుంటే మిగతా మంత్రులు కలవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే డైరెక్ట్గా కేవలం ఒక విద్యాశాఖ మంత్రికి, is not a chief minister, ఒక విద్యాశాఖ మంత్రి మాత్రమే రాష్ట్రానికి సంబంధించి అంత ఇంపార్టెన్స్ ఇస్తారా అంటే ఎస్, మోడీ ఆలోచన ఎలా ఉందంటే ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశంలో ఆల్రెడీ మనం చాలామంది విశ్లేషకులు చెప్తారు భారతదేశానికి ఉన్నటువంటి అపార యువత ఎంత బలమైంది అనేది. సో యువ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, భవిష్యత్తును ఆలోచించాలి. కేవలం ఇప్పుడేదో రాజకీయం చేస్తున్నాము, ఆలోచిస్తున్నాము అన్నటువంటి పాయింట్ మాత్రమే కాకుండా భవిష్యత్ తరంలో నాయకులు ఎవరు, దేశాన్ని ముందుకు నడిపించేటువంటి నాయకులు ఎవరు అనే దాని మీద కూడా నరేంద్ర మోడీ గారి ప్రణాళికలు రచిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఒక టీంని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఎవరున్నారు, ఎవరిని మనం ఎంకరేజ్ చేయొచ్చు అనేటువంటి దాని మీద ఆయన దృష్టి సారించారు అనేది అంతర్గతంగా తెలుస్తున్నటువంటి ఒక సమాచారం. సో దాంట్లో భాగంగానే నారా లోకేష్ యువగళం పాదయాత్రకు సంబంధించిన reports, each and every reports కూడా ప్రధాని నరేంద్ర మోడీ తెప్పించుకున్నారు అని, ఎన్నికల క్యాంపెయినింగ్లో లోకేష్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఏ విధంగా ముందుకు డ్రైవ్ చేసినటువంటి తీరు కానీ కూటమిని, అది కూడా ఆయనకి చాలా బాగా నచ్చింది అని, అలాగే పదవిలోకి వచ్చిన తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత పెద్దలకు ఇస్తున్నటువంటి గౌరవం కానీ, అలాగే క్యాడర్ని కాపాడుకుంటున్నటువంటి తీరు కానీ, రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పథకాలు, నారా లోకేష్ తీసుకొచ్చినటువంటి పథకాలు కానీ వీటన్నిటి మీద కూడా అబ్జర్వేషన్ పెట్టారు అని. సో అన్నీ సంతృప్తికరంగా ఉండడంతో ఎస్ నారా లోకేష్ని ప్రమోట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మోడీ కూడా ఎక్కువ ప్రాధాన్యత నారా లోకేష్కి ఇస్తున్నారు అనేది చెప్తున్నటువంటి ఒక అంశం. సో ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య కూడా బంధం అనేది బలపడుతోంది. గతంలో ఉన్నటువంటి అపోహలు కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ప్రణాళికతోటే నారా లోకేష్ మోడీ కలిసి పనిచేయబోతున్నారు అన్నటువంటి వార్త కూడా తెలుగుదేశం పార్టీ కూటమి శ్రేణుల నుంచి తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి యువగళం పాదయాత్రలో పవన్ కళ్యాణ్ గారితో పాటుగా ఒక గేమ్ చేంజర్గా నిలిచినటువంటి నారా లోకేష్ డెఫినెట్గా, ఎందుకంటే ఇద్దరిని కంపారిజన్ అనేది చేయడానికి లేదు, ఎవరి స్థాయి వాళ్ళదే, ఇద్దరికిద్దరే అక్కడ నిలబడిపోయారు, అలాగా ఖచ్చితంగా నిలబడిపోయారు, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అలాగా మొత్తం అందరినీ పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, చాలామంది చెప్పేది ఏంటంటే కేటీఆర్ని కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు తెలియదు కానీ ఇప్పుడు రా నడుస్తున్న రాజకీయాల్లో కేటీఆర్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రమోట్ చేయాలన్న ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు అనేది చాలామంది గతంలో చెప్పినటువంటి అంశం. సో మొత్తానికి లోకేష్ మళ్ళీ ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్కి నిలవబోతున్నారు. ఎక్కువగా దేశ రాజకీయాల పట్ల అంటే మేబీ స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా భవిష్యత్ తెలుగుదేశం పార్టీ సారథిగా ఎస్టాబ్లిష్ అయ్యేందుకు ఇప్పటి నుంచే చంద్రబాబు నాయుడు గారి బాధ్యతలన్నీ కూడా ఆయనే భుజం మీద వేసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ఒపీనియన్. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.